ఎన్నికల్లో గెలుపు కోసం ఓటు వేయించుకుని కులగణన ప్రకటన పక్కన పెట్టారని మంద కృష్ణ మాదిగ మండిపడ్డారు. హన్మకొండ జిల్లా కేంద్రంలోని హరిత హోటల్ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కులగణన పేరుతో కామారెడ్డిలో డిక్లరేషన్ చేసి ఇప్పుడు ముఖం చాటేస్తున్నారని మండిపడ్డారు. కులగణన చేపట్టకపోతే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని హెచ్చరించారు.
డిక్లరేషన్తో ఎస్సీ ఎస్టీ ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేయడానికి సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడే దళిత వర్గం కనుక మల్లికార్జున్ ఖర్గే గారిని చేవెళ్ళకు తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు పెంచుతామని చెప్పి డిక్లరేషన్ తన చేతుల మీద చేయించాడు. పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు చేయకుండా ఈ వర్గాలు నమ్మాలంటే ఆ వర్గాల ప్రతినిధినే తీసుకురావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఉండబడే పెద్దలు మల్లికార్జున ఖర్గే గారి చేతుల మీద చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లేర్ చేశారు. అందులో ప్రధానంగా ఉన్నది ఎస్సీల రిజర్వేషన్లను 15 నుంచి 18% పెంచుతామని, ఎస్టీ రిజర్వేషన్లను ఇప్పుడు అమలు జరుగుతున్న 10 నుంచి 12% పెంచుతామని అందులో పేర్కొనడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో సంబంధించిన అంశం. అంటే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ను పెంచబోతున్నామని నమ్మించడానికి ఎవరిని తీసుకొచ్చిందంటే ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి ఎదిగిన కాంగ్రెస్ పార్టీ నాయకుడినే తీసుకొచ్చింది మల్లికార్జున ఖర్గే గారిని. కులగణన చేసి 6 నెలలలోపే రిజర్వేషన్ను పెంచుతామని, కులగణన చేసి 6 నెలలలోపే రిజర్వేషన్ను పెంచుతామని బీసీ డిక్లరేషన్ కూడా చేసింది. అది కామారెడ్డిలో చేసింది. బీసీలను నమ్మించడానికి బీసీ డిక్లరేషన్ ఎవరితో చేయించిండ్రంటే రేవంత్ రెడ్డి గారు చేయలే. కర్ణాటక ప్రస్తుత ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు కూడా బీసీ కాబట్టి బీసీ డిక్లరేషన్ను కామారెడ్డిలో ఆయన చేతి మీద చేయించారు. అంటే ఈ మూడు వర్గాలను నమ్మించడానికి ఈ వర్గాల నుంచి ఎదిగిన నాయకులతో చేయించారు. పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ఆయన చేతి మీద చేయలేదు. సిద్ధరామయ్య గారు బీసీ కాబట్టి ఆయనతో చేయించారు ముఖ్యమంత్రి. చేవెళ్లలో ఎస్సీ ఎస్టీలను నమ్మించడానికి ఆయన చేయలేదు, ఖర్గే గారితో చేయించారు. ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఏర్పడి ఇంకొక 10 రోజుల్లో 6 నెలలు దాటబోతుంది, 6 నెలలు కాబోతుంది. మరి ఈ 6 నెలలలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచడానికి ఎందుకు ప్రయత్నం చేయలే?